Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, బాలాయపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి షేక్ మైమున్నా గారు అండి, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఇంకోటి కూడా ఉంది రెడ్ మిర్చి, చూద్దాము. రెడ్ మిర్చి అండి, షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి. చూసారు కదండి. Thank you అండి.